తెలుగు అక్షరాలు. పిల్లలు, మనం ఈ వర్ణమాలను గత సంవత్సరం రెండవ తరగతిలోనే నేర్చుకున్నాం కదా. ఆ నుంచి అం అహ వరకు అచ్చులు అని, కా నుంచి రౌతి వరకు హల్లులు అని అంటాం. ఇది కూడా మనం నేర్చుకున్నాం కదా పిల్లలు. మరి ఈ హల్లులలో కొన్ని అక్షరాలనేమో తేలికగా సులువుగా పలుకుతాము, కొన్నిటినేమో గట్టిగా ఒత్తి పలుకుతాము, మరికొన్నింటినేమో ముక్కుతోటి పలుకుతాము. మరి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లలు, ఇక్కడ చూడండి, రెండు అక్షరాలు ఉన్నాయి. క, ఖ. Very good. కానేమో తేలికగా చదువుతున్నాము, ఇంకో కానేమో ఖ అని ఒత్తిపట్టి చదువుతున్నాము. కళం, ఖడ్గం. అంటే కొన్ని అక్షరాలను తేలికగా చదువుతాము, కొన్ని అక్షరాలను ఒత్తిపట్టి చదువుతాము. ఇంకొకటి చూడండి ఇక్కడ, గ, ఘ, గడప, మేఘం. అంటే గాను తేలికగా చదివాము, ఇంకో గాను ఒత్తిపట్టి చదివాము, ఘ. ఇక్కడ చూడండి, చ, ఛ, జ, ఝ, ఠ, ఠ, డ, ఢ, థ, థ, ద, ధ, ప, ఫ, బ, భ. ఇలా సులువుగా తేలికగా పలికే అక్షరాలను అల్పప్రాణ అక్షరాలు అంటారు. క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ. వీటిని అల్పప్రాణ అక్షరాలు అంటారు. అలాగే గట్టిగా ఒత్తుతూ పలకబడే అక్షరాలను మహాప్రాణ అక్షరాలు అంటారు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ. వీటిని మహాప్రాణ అక్షరాలు అంటారు. అలాగే కొన్ని అక్షరాలను ముక్కుతో చదువుతాము, వీటిని అనునాసికములు అంటారు. ఇని, ఇన్య, అణ, నా, మా. ఈ అక్షరాలను మనము ముక్కుతో చదువుతాము కాబట్టి వీటిని అనునాసికాలు అంటారు. పిల్లలు, అల్పప్రాణ అక్షరాలు, మహాప్రాణ అక్షరాలు, అనునాసిక అక్షరాలు అంటే మీకు అర్థమైంది కదా? Very good.